Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మనకి ఆంధ్రప్రదేశ్లోని కౌశలం సర్వేనైతే కనుక నిర్వహిస్తున్నారు కదండి మన సచివాలయ ఉద్యోగస్తులు. అయితే ఇది చివరి తేదీ అయితే కనుక సెప్టెంబర్ పదిహేనో తారీఖు అని అన్నారు. ఇది సెప్టెంబర్ పదిహేనో తారీఖుతో కంప్లీట్ అయిపోతుందా, లేకపోతే ఇంకా పెంచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అలాగే ఈ కౌశలం సర్వే మనకి ఎటువంటి ఉపాధిని కల్పిస్తుంది, అంటే ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. అలాగే ఈ కౌశలం సర్వేని ఇప్పుడైతే నిర్వహిస్తున్నారు కదండి, దీనికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు మనకి ఎప్పుడు రావచ్చు? అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారండి, మేము వేరే ఉద్యోగం చేస్తున్నాం, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలోని అదే ఈ కౌశలం సర్వేలోని మేము పాల్గొనవచ్చా, అలాగే మాకు ఆ ఉద్యోగం మానేసి ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చా అని చాలామంది కమెంట్స్ చేస్తున్నారండి. దీనికోసం అలాగే శాలరీ ఎంత ఉంటుంది, అలాగే ఉద్యోగం ఎక్కడ చేయాలి, ఇంటి నుంచి అన్నారు, ఇంటి నుంచి చేయటానికి కావాల్సిన సదుపాయాలు ఏమిటి, అసలు అంటే ఉండవలసినవి ఏమిటి, అలా లేని చోట మనకి ప్రభుత్వం ఏమైనా కల్పిస్తుందా? అలాగే ఇది పట్టణాల్లో గ్రామాల్లో రెండు చోట్ల కూడా ఈ సర్వే అయితే కనుక నిర్వహిస్తున్నారు. అయితే ఇంటికి వచ్చి సర్వే నిర్వహించడం అన్నది చాలా తక్కువగా జరుగుతుంది. సో మనమే వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం అయితే కలుగుతుంది, ఎందుకంటే చివరి తేదీ సెప్టెంబర్ పదిహేనో తారీఖు అన్నారు కనుక. సో ఇప్పుడైతే కనుక మనము ఈ కౌశలం సర్వే ఎటువంటి ఉపాధి అవకాశాలను కల్పిస్తుందో ఏంటో దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట అండి. హైప్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ రంగంలో ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు అవసరమైతే కనుక ఉందటండి. అంటే మన రాష్ట్రంలోని ప్రైవేట్ రంగంలోని ఐదు లక్షల వరకు కూడా ఉద్యోగ అవకాశాలు అయితే కనుక ఉన్నాయటండి. అదేవిధంగా రాష్ట్రంలో చాలామంది నైపుణ్యం కలిగి మరియు టెక్నికల్ క్వాలిఫికేషన్ కలిగి చాలామంది ఉద్యోగాలు లేక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఈ అంతరాన్ని తగ్గించడానికి మరియు రాష్ట్ర ప్రభుత్వం కౌశలం అనే సర్వే ద్వారా ఉద్యోగాల అన్వేషకులకు మరియు ప్రైవేటు సంస్థల యాజమాన్యానికి మధ్య ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసింది మాట అండి ఈ కౌశలం సర్వే ద్వారాగా. అంటే చాలామంది ఉద్యోగాలు లేక వెళ్ళి అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఏదైనా నోటిఫికేషన్ ఓపెన్ అవుతే చూసుకోకపోవడమో, అంటే ప్రైవేట్ రంగంలో నోటిఫికేషన్స్ అంటే ఎలా ఉంటాయంటే వస్తే మనకి ఏదో వాట్సాప్లోని కానీ లేకపోతే వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ కానీ అలాగే ఏదైనా పేపర్లోని కానీ అలా ఏదైనా జస్ట్ అంటే మనకు నోటిఫికేషన్ తెలిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ప్రైవేట్ రంగాల్లోని అవకాశాలు అయితే కనుక ఎక్కువగా ఉన్నాయి. సో అలాంటప్పుడు గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఈ కౌశలం సర్వేలోని మన టెక్నికల్గా నాన్ టెక్నికల్గా చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎంతో నైపుణ్యం కలవాళ్ళ డేటా అంతా కూడా ప్రభుత్వము ఆ అధికారుల దగ్గర ఉండడం వల్ల ప్రైవేటు సంస్థల్లో ఏదైనా అవకాశం ఉంటే కనుక అది డైరెక్ట్గా ఈ అంటే ఎవరైతే ఈ కౌశలం సర్వేలోని సర్వే చేయించుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్గా వచ్చే అవకాశాలు ఉంటుందన్నమాట. అంటే తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు సపోజ్ ఏదైనా కంపెనీలో రిక్వైర్మెంట్ ఉంది, ఐటీఐయో లేకపోతే డిప్లొమో లేకపోతే ఇంజనీరింగ్ లేకపోతే డిగ్రీయో ఇలాగా, లేదా టెన్త్ క్లాసు అలా ఉన్నప్పుడు ఇది ఎలా తెలుస్తుంది? మీకు తెలియాలంటే చాలా కష్టం. కానీ ఈ సర్వే ద్వారాగా మీ డేటా అంతా కూడా అక్కడ ఉంచి ఈ రిక్వైర్మెంట్ అంటే ఆ ప్రైవేట్ సంస్థకు కావాల్సిన రిక్వైర్మెంట్ క్వాలిఫికేషన్ బట్టి డేటాని అయితే కనుక మీకు అందజేస్తారన్నమాట అండి. దీన్ని బట్టి మీరు దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటన్నది మీకు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటన్నది మీకు తెలియజేస్తారన్నమాట అండి. ఇలాగా ప్రైవేట్ సంస్థలకి ఇలా ఉద్యోగాలు వెతుక్కునే వాళ్ళకి మధ్యన ఈ ప్లాట్ఫామ్గా ఏర్పడినది ఈ కౌశలం సర్వే మాట అండి. అయితే ప్రైవేట్ రంగంలోని ఉద్యోగాలకు అవసరమైన విద్యా అర్హతలు మరియు టెక్నికల్ నాలెడ్జ్ కలిగి ఉన్న వారికి సంబంధించిన రంగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అటండి. అలాగే పరిశ్రమల అవసరాన్ని బట్టి కౌశలం సర్వేలో భాగమైన వారికి శిక్షణ కూడా ఇస్తారటండి. అంటే ఇప్పుడు మీరు డిప్లొమోనో ఐటీఐనో టెన్త్ క్లాస్ ఏదో సంథింగ్ చదివారు, వాళ్ళు అన్నదానికి క్వాలిఫికేషన్ అయితే ఉంది కానీ వాళ్ళు అడిగిన వర్క్కి మీ దగ్గర నైపుణ్యం లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే దానికి సంబంధించిన శిక్షణ కూడా మీకు అందజేస్తారటండి. నైపుణ్యానికి అవసరమైన శిక్షణ కూడా ఈ ప్రైవేటు సంస్థల ప పరిశ్రమల్లో కల్పిస్తారటండి. గ్రామ వార్డు సచివాలయం విభాగంలోని ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, ఇంకా అంతకు మించి డిగ్రీ అనగానే బీటెక్ వాళ్ళు కూడా వస్తారన్నమాట అండి. ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ అనగానే మీకు తెలుసు కదా, ఫోర్ ఇయర్స్ అవనండి, త్రీ అవర్స్ త్రీ ఇయర్స్ అవనండి డిగ్రీ కంప్లీషన్. అలాగే పీజీ, ఎంబీఏ ప్రతి ఒక్కరూ వస్తారన్నమాట. డిగ్రీ అంతకు మించి అంటే ఇంకా అందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట. ఉన్న విద్యా అర్హతతో కలిగిన వారి డేటాను ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు డేటాబేస్ నందు ఇచ్చిందటండి. సో మనం ఇలా ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉందన్నమాట అండి. మన డేటా గ్రామ వార్డు సచివాలయాల్లోని డేటాబేస్లోని ఇది పొందుపరచబడి ఉంటుందన్నమాట అండి. ఇది అవసరమైనప్పుడు అవసరం ఉన్న అంటే ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో ఐదు లక్షల వరకు ఉన్నాయటండి ఉద్యోగాలు. సో అలాంటి రిక్వైర్మెంట్ పరిశ్రమల నుంచి ఇక మేము ఏం చేస్తారంటే, పరిశ్రమలు ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు ఉన్నాయనుకోండి, మాకు పలానా వర్క్ సంబంధించి పలానా క్వాలిఫికేషన్తో కావాలి అనేసి మనకి నోటిఫికేషన్ ఇస్తారన్నమాట అండి, ఎక్కడ మన సచివాలయాలు. సో అక్కడ నుంచి మనకి సెండ్ అవుతుంది అన్నమాట అండి. సో దీనివలన ఎవరైనా దీనిలో ఈ కౌశలం సర్వేలో ఎవరైనా ఇప్పటి వరకు కూడా మీరు చేసుకోకపోతే వెంటనే వెళ్ళండి. టెన్త్, ఐటీఐ, డిప్లొమా, అలాగే డిగ్రీ, ఇంకా అంతకు పైమించి వాళ్ళు కూడా సర్టిఫికేట్స్ పట్టుకొని వెళ్ళండి. మీ ఫోన్ నెంబర్ ఆధార్కి ఓటీపీ వస్తుంది, ఆధార్కి రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అలాగే టెన్త్ క్లాసు, అలాగే మెయిన్ డిగ్రీ ఎక్కడ చదివారు, ఎప్పుడు చదివారు, ఏ ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, ఎక్కడ ఏ లొకేషన్లో చదివారు, ఏ యూనివర్సిటీలో చదివారు, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతారు.
కరెక్ట్గా ఇవ్వండి. పాసింగ్ ఆఫ్ ఇయర్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఎగ్జామ్ రాసింది టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్ని, కానీ మీకు సర్టిఫికేట్ వచ్చింది మాత్రం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, కానీ పాసింగ్ ఆఫ్ ఇయర్ ఏదవుతుంది టూ థౌజండ్ ట్వంటీ టూ అవుతుంది. సర్టిఫికేట్ వచ్చిన డేట్ మీరు చెప్పకండి, సర్టిఫికేట్లో పాసింగ్ ఆఫ్ ఇయర్ ఉంటుంది అది చెప్పండి. అలాగా ఎందుకంటే ఆ యూనివర్సిటీలోని మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేస్తారన్నమాట అండి. సో ఇలాంటివన్నీ ఉండడం వల్ల మీ డేటాని కరెక్ట్గా ఇవ్వండి. మీ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి. ఈమెయిల్ ఐడికి ఓటీపీ అయితే కనుక తీసేశారు, కానీ కరెక్ట్ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఎందుకంటే జాబ్ నోటిఫికేషన్స్ ఏదైనా సరే మెసేజెస్ కన్నా ఈమెయిల్ ఐడీస్కే ఎక్కువ వస్తాయి కనుక మీరు ఏ ఈమెయిల్ ఐడి, మీ చేతిలో ఏ ఫోన్ అయితే ఉందో ఆ ఫోన్లో ఏ ఈమెయిల్ ఐడి అయితే ఉందో అదే ఇవ్వండి. ఎందుకంటే మన చేతిలో ఉన్న ఈమెయిల్ ఐడి, ఫోన్లోని ఈమెయిల్ ఐడి ఇస్తే మనకు నోటిఫికేషన్ వస్తుంది. సో మనం చూసుకునే అలర్ట్ చూసుకునే అవకాశం ఉంటుంది కదండి. అంతేగాని మీరేదో ఇంట్లో వాళ్ళు ఎవరో ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తారు, దానికి నోటిఫికేషన్ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా సమ్టైమ్స్ మీరు చూసుకోలేకపోవచ్చు, మీ ఫోన్ కాదు కనుక. సో అలాంటి ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. అలాగే చాలామంది అంటారు మేము ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళి చేయాలంటే కనుక ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మనకైతే ఇదివరకైతే ఏమన్నారంటే మన కూటమి ప్రభుత్వం మీ ఇంట్లోని మీరు చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు అయితే కనుక కల్పిస్తారన్నమాట అండి. అది ఎలాగంటే కనుక మీకు ల్యాప్టాప్ కానీ ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయడం కానీ, అలాగే మీతో పాటు ఇంకెవరికైనా సరే మీరు వర్క్ చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తే ఆ రూముకు సంబంధించిన రెంట్ కూడా ఇస్తామని లాస్ట్ టైం అయితే కనుక మనకి చెప్పడం జరిగింది మాట అండి. అలాగా ఇంట్లో చేసుకోలేని వాళ్ళకి ఇది మండలంలోని మనకైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కొంత జాగానైతే కనుక సేకరించడము, వాటిని కొన్ని చోట్లయితే కనుక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడము, దీనికి సంబంధించి అలా కూడా చేస్తున్నారన్నమాట అండి. కొన్ని చోట్ల, ఇంకా చాలా చోట్ల చేయవలసి ఉందన్నమాట అండి. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కనుక మనకి ఈ కౌశలం సర్వే కంప్లీట్ అయిపోతే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి డేట్ ఎక్స్టెన్షన్ చేయకపోతే కనుక దీనికి సంబంధించిన మనకి ఇన్ఫర్మేషన్ కానీ జాబ్ గురించి కానీ మనకి అక్టోబర్లో తెలిసే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. ఎందుకంటే మన డేటా అంతా ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు దాన్ని స్టాప్ చేసి దానికి సంబంధించి మిగతా గ్రౌండ్ వర్క్ అన్నది చేయడం జరుగుతుంది అన్నమాట అండి. చాలామంది ఏంటంటే మాకు అసలు తెలియదు అన్న, ఈ రోజు నాకు మా Meeseva కి ఇద్దరు ముగ్గురు వచ్చారు, మాకు తెలియదండి, మాకు ఎవరు రాలేదంటున్నారు. మీకు తెలియకపోవచ్చు, కానీ మీరు వెళ్ళండి, వెళ్ళి చేయించుకోండి. ఒకసారి మనం వెళ్ళి చేయించుకోవాలి, మన అవసరం కనుకండి. సో అలాగే నేను కూడా, మేము కూడా వెళ్ళి చేయించుకున్నామండి. మా ఇంట్లో వాళ్ళు నేను కూడా తీసుకొని వెళ్ళి చేయించాను అనమాట. ఎందుకు అవసరం అంది కనుక నాకు కూడా ఎలాంటి ఫోను రాలేదన్నమాట అండి, కానీ వెళ్ళి చేయించుకున్నాను అనమాట. సో ఏదైనా సరే వస్తుందా రాదా, ఇవి ఏం ఉద్యోగాలు, ఇవి వస్తాయా లేదా అని అనుకోవద్దండి. లాస్ట్ టైము అలాగే అనుకున్నారు సచివాలయ ఉద్యోగాలు ఇవి పదిహేను వేలు ఏమున్నాయి అవి ఇవి అనుకున్నారు, కానీ ఇప్పుడు అవే గవర్నమెంట్ ఉద్యోగాలు అయిపోయాయన్నమాట. సో అందు గురించి మన ఇంట్లో ఉంటూ మనం ఏదో పని చేసుకుంటూ మన కుటుంబానికి ఒక ఆసరాగా నిలవాలనుకునే సంకల్పంతోనే ముందుకు వెళ్ళండి.
అయితే మీరు చేస్తున్న జాబ్ మానేయాలంటే కనుక ఇప్పుడు దీనికన్నా అక్కడ ఎక్కువ శాలరీ వస్తుంది అనుకోండి, అది చేసుకోండి. అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ శాలరీ వస్తుంది అనుకోండి, ఇది చేసుకోండి. ఇది మీకు తెలియంది కాదండి. ఒక ఒక దగ్గర జాబ్ చేస్తూ ఎక్కడో బయట ఎక్కడో జాబ్ చేస్తూ చిన్న ఉద్యోగానికి ఎక్కడో ఫ్యామిలీని వదిలి ఉండే కన్నా అదే మనకి శాలరీ ఇక్కడ వస్తున్నప్పుడు దీనిలో చేసుకుంటారండి. అది మీ ఇష్టం అన్నమాట. అలాగే దీనికి ప్రతి ఒక్కరూ కూడా ఎలిజిబులేనండి. ఎలిజిబుల్ అంటే అది జాబ్ వచ్చిన తర్వాత ఫిల్టర్ అవుతుంది అన్నమాట. ప్రతి జాబ్ కూడా అందరికీ వచ్చేది అన్నమాట. పెట్టిన అప్లికేషన్ పెట్టిన వంద మందికి కూడా జాబ్స్ వచ్చేవి కదండి. అందులోని ఫిల్టర్ చేస్తారు. ఒకటేంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వలన, ఇంకొకటి ఏంటంటే మన క్వాలిఫికేషన్ బట్టి, ఇంకోటి ఏంటంటే మన ఇంటర్వ్యూని బట్టి, మన ఎగ్జామ్ని బట్టి, మన స్కిల్స్ని బట్టి అన్నమాట. ఇవన్నీ దాటుకుని వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుందన్నమాట అండి. సో ఫిల్టర్ అనేది ప్రతి రంగంలోనే ఉంటుంది అన్నమాట అండి, ప్రతి జాబ్లోనే ఉంటుంది. అది ప్రైవేట్ అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, మరి ఏ ఇతర ఏదైనా సరే. ఎందుకంటే కనుక అలా చేస్తేనే కదండి అవకాశం అంటూ వస్తుంది. సో అందుకే చాలామంది ఏంటంటే ఇప్పుడు డిప్లొమా చదివిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ సబ్జెక్ట్ మీద కొంత అవగాహన పెంచుకోండి. అలాగే డిగ్రీ చదివిన వాళ్ళు, అలాగే బీటెక్ చదివిన వాళ్ళు మీ సబ్జెక్ట్ మీద మీకైతే కనుక అవగాహన పెంచుకోండి. అలాగే అన్ని ఎగ్జామ్స్కి కూడా మెయిన్ కావాలి రీజనింగ్స్, ఇంగ్లీషు, తర్వాత ఏంటంటే మెంటల్ ఎబిలిటీ, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట అండి. మ్యాథ్స్కి సంబంధం మ్యాథ్స్ అని ఇలాంటివన్నీ కూడా కొంచెం ప్రిపేర్ అవ్వండి. పాత పేపర్స్ని తిరిగేసో లేకపోతే మీ సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించుకుంటే కనుక మీకు ఎలాంటి భయం ఉండదు. ఎలాంటి ఇంటర్వ్యూ అయినా ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే మీరు దాన్ని ఫేస్ చేయొచ్చు అన్నమాట అండి. ఈ కౌశలం సర్వేని ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి. మీరు మీ సచివాలయంకి వెళ్ళండి. ఇదివరకు not interested అని పెట్టిన వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్ కొత్తగా కూడా చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చారు కనుక ఇది సెప్టెంబర్ పదిహేనో తారీఖు, ఇంకా టైం చాలా ఉందిలే అని అనుకోవద్దండి. తెలిసిన వెంటనే చేసేసుకోండి. అది వస్తుందో రాదో పక్కన పెట్టండి, ముందు మన పని మనం కంప్లీట్ చేసుకుందాం అన్నమాట. సో అలాగే మీ సర్టిఫికేట్ని, డిగ్రీ సర్టిఫికేట్ లేకపోతే కనుక మార్క్స్ మెమోని కానీ లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికేట్ని ఏదో ఒకటి తీసుకొని వెళ్ళండి. అలాగే చదువుతున్న వాళ్ళకి, అంటే కంప్లీట్ అవ్వలేని వాళ్ళకి, థర్డ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి కూడా అవకాశం ఉందండి, పర్సూయింగ్ పెట్టుకోవచ్చు అన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి ఇంకెలాంటి కొత్త విషయం తెలిసినా సరే నేను మీ ముందుకి వీడియో రూపంలో వస్తానమాట అండి. ఇక శాలరీ విషయానికి వస్తేనండి, శాలరీ అనేది మన స్కిల్స్ని బట్టి ఉంటుంది. నా స్కిల్స్ని బట్టి నాకు రావచ్చండి. ఎంత ఎవరి స్కిల్స్ని బట్టి వాళ్ళకి శాలరీ అనేది డిసైడ్ అవుతుందన్నమాట. సో శాలరీ గురించి పక్కన పెట్టండి, ముందు జాబ్ గురించి ఆలోచించండి. సో ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాం.